రేపే nirjala ekadashi, ఎంతో పవిత్రమైన రోజు. ఈ ekadashi పవిత్రమైనదే కాదు, అత్యంత కఠినమైనది కూడా. ఎందుకంటే ఈ nirjala ekadashi రోజు నీటిని, ఆహారాన్ని తీసుకోకుండా నిష్టగా ఉపవాసం ఉండాలి. ఈ ekadashi రోజు మీ ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే మీకు తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపులా నుండి కోరుకున్నంత డబ్బు వస్తుంది. ekadashi రోజు బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల మీరు లక్షాధికారులుగా మారిపోతారు. బియ్యం మన అందరి ఇళ్లల్లో ఉంటాయి. కొందరు బియ్యాన్ని బియ్యం డబ్బాలో, స్టీల్ డబ్బాలో, క్యాన్లో వేసుకుంటూ ఉంటారు. బియ్యంతో పరిహారాలను కూడా చేస్తారు. మీ ఇంటిలో బియ్యం నిండుకోకుండా ఉండడానికి, అలాగే మీ సంపాదన పెరగడానికి ekadashi రోజు బియ్యం డబ్బాలో ఇది వెయ్యాలి. బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. బియ్యాన్ని వండితే అది అన్నమవుతుంది. బియ్యంలో పసుపు వేసి కలిపితే అవి అక్షింతలవుతాయి. బియ్యాన్ని కింద పడనివ్వకూడదు అని, బియ్యాన్ని కాళ్ళితో తన్నకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనలో చాలామందికి రేషన్ బియ్యం వస్తాయి. అయితే కొందరికి నెల పూర్తి అవ్వకముందే బియ్యం పూర్తి అయిపోతాయి, అంటే అయిపోతాయి. బియ్యం నిండుకోవటం అనేది అశుభానికి సంకేతం. మీ ఇంటిలో బియ్యం నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటారు. మీ ఇంటిలో డబ్బు కూడా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం మీకు కలగాలంటే ప్రతి నెల మీరు కొంచెం బియ్యాన్ని పక్కకు తీసి మూట కట్టాలి. ఆ మూటను మీ పూజా గదిలో పెట్టాలి. నెల పూర్తి అయిన తర్వాత మూట కట్టిన బియ్యాన్ని తీసి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ తినాలి. లేదా మీరు రోజు బియ్యం కడుగుతారు కదా, బియ్యాన్ని కడిగే ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కకు పెట్టండి. అలా ప్రతిరోజు తీసి పక్కకు పెట్టి తర్వాత ఆ బియ్యాన్ని ఎవరికైనా దానం చేయండి. బియ్యాన్ని దానం చేయటం వల్ల అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. బియ్యంతో నైవేద్యం చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇలా ప్రతి నెల మీరు బియ్యంతో ఈ పరిహారాలను చేస్తే మీకు మరియు మీ కుటుంబ సభ్యుల వారికి తరతరాలకు తిండికి లోటు అనేదే ఉండదు. ఇక మీ ఇంటిలో బియ్యం డబ్బాతో పాటు డబ్బు కూడా నిల్వ ఉండాలంటే ekadashi రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది పెట్టాలి. బియ్యం డబ్బాలో వీటిని పెడితే అతి త్వరలో మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. మరి ekadashi రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సనాతన ధర్మంలో 24 ఏకాదశుల గురించి ప్రస్తావన ఉంది. ఎప్పుడైతే అధిక మాసం లేదా మాలమాసం వస్తాయో అప్పటి నుంచి ఈ 24కి మరో 2 అదనంగా కలిసి మొత్తం 26 ఏకాదశులు వస్తాయి.
విధుల ప్రకారం అన్ని ఏకాదశులు ఎంతో శుభప్రదమైనవే, కానీ అన్నిటికంటే ప్రత్యేకమైంది మాత్రం nirjala ekadashi. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికే nirjala ekadashi అని పేరు. ఈరోజు ఉపవాసం ఉండి వ్రతమాచరిస్తే 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి పుణ్యఫలం ఈ ఒక్కరోజే సంప్రాప్తిస్తుంది. ఈ పర్వదినాన నీటిని త్రాగటం పూర్తిగా మానివేస్తారు. అందుకే దీన్ని nirjala ekadashi అని అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజును భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ధర్మం, అర్థ, కామ, మోక్షాలు అనే నాలుగు పురుషార్థాలను జయించేందుకు గాను ekadashi రోజు ఉపవాసాన్ని ఆచరించాలని మహర్షి వేదవ్యాసుడు పాండవులకు చెప్పాడు. వెంటనే ప్రతిస్పందించిన భీముడు వినయంతో వ్యాసుడికి నమస్కరిస్తూ, స్వామి, మీరు ప్రతి 15 రోజులకు ఒక్కసారి వచ్చే ఏకాదశికి ఉపవాసం ఉండాలని చెప్తూ ఉన్నారు. నేను ఒక్కరోజు కూడా తినకుండా ఉండలేను. ఆకలితో నా కడుపులో వ్రక్ అనే అగ్ని పుడుతుంది. అతడిని శాంతింపచేసేందుకు నేను తప్పనిసరిగా కొంతమందికి సరిపడా భోజనం చేయాల్సిందే. మరి ekadashi రోజు తినకుండా వ్రతం ఎలా ఆచరించగలను అని భీముడు వ్యాసుడిని అడిగాడు. భీముడి సమస్య గురించి నిదానంగా ఆలోచించిన మహర్షి అతడి మనోబలం పెంచేలాగా బదులు ఇచ్చాడు. ఓ కుంతీనందనుడా, హిందూ ధర్మం ఎంతో ప్రత్యేకమైంది. ఇందుకు నీవు చింతించవద్దు. నీవు ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండాల్సిన పని లేదు. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే nirjala ekadashi ఒక్కరోజు నీరు కూడా త్రాగకుండా ఉపవాసం ఉండు. మిగిలిన 24 ఏకాదశులలో ఉపవాసం ఉండటం వలన వచ్చే పుణ్యఫలాలు నీకు దక్కుతాయి అని వ్యాసుడు భీష్ముడు సమస్యకు పరిష్కారం చెప్పాడు. వ్యాసుడు ఆజ్ఞానుసారం భీముడు ఏటా వచ్చే nirjala ekadashi రోజు ఎలాంటి ఆంతర్యాలకు తావు లేకుండా క్రమం తప్పకుండా ఉపవాస దీక్షను ఆచరిస్తూ ఉన్నాడు. అందుకే ఏడాది పాటు పుణ్యాన్నిచ్చే నిర్జల ఏకాదశిని పాండవ ekadashi లేదా భీమసేన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు బ్రాహ్మణులు లేదా అవసరమైన వారికి స్వచ్ఛమైన మంచినీరును దానం చేస్తే మంచి జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఫలితంగా జీవితంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా జీవనం సాగిస్తారని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా సుఖ సంతోషాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారు. ఈ రోజున ఉపవాసం పాటించటం ద్వారా మీకు పాపాలు పోయి పుణ్యం లభిస్తుంది. ఈ ఏకాదశికి మాత్రం ఉపవాసం చేసేటప్పుడు నీరు కూడా ముట్టకూడదు. మనిషి ఆకలికైనా కొన్నాళ్ళు తట్టుకోగలుగుతాడు, కానీ దాహానికి మాత్రం తట్టుకోలేడు. సమయానికి తగినంత నీరు లభించకపోతే అతనిలోని అణువణువు ఆర్చుకుపోతుంది. కానీ ఎప్పుడైనా ఓసారి నిర్జలంగా ఉపవాసం ఉండటం కూడా మంచిదే. ఎందుకంటే ఘనాహారం తీసుకోకుండా కేవలం నీటి మీద ఆధారపడి చేసే ఉపవాసాలు చాలా ఉన్నాయి. చాలా సులువు కూడా. పైగా అలాంటి సమయాలలో నీటిని తీసుకుంటూ ఉండటం వల్ల శరీర ధర్మం ఎంతో కొంత సాగుతూ ఉంటుంది. త్రాగిన నీటిని జీర్ణం చేసుకునేందుకు మన జీర్ణ వ్యవస్థ, కిడ్నీలు, ప్యాంక్రియాస్ పనిచేస్తూనే ఉంటాయి. కానీ నిర్జలంగా ఉన్న రోజున ఆయా శరీర భాగాలన్నీ కూడా విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఎక్యూట్ ప్యాంక్రియాటిస్ వంటి సమస్యలు ఏర్పడినప్పుడు రోగిని కనీసం నీటిని కూడా అందించరు వైద్యులు. దాంతో సదరు అవయవం తిరిగి ఆరోగ్యాన్ని పుంజుకునేందుకు తగిన విశ్రాంతిని కల్పిస్తారు. అలాగని ఇలా తరచూ నిర్జల ఉపవాసం ఉండటమూ మంచిది కాదు. ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నప్పుడు, శారీరక శ్రమ చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు ఒంటికి తగినంత నీరు అందించకపోతే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. ఒంటికి తగినంత నీరు లభిస్తూ ఉండకపోతే కిడ్నీలు దెబ్బతినిపోతాయి. అందుకనే ఏడాదికి ఒక్కమారే ఇలా నిర్జలంగా ఉపవాసం ఉండమని సూచించి చెప్పారు మన పెద్దలు. మరోపక్క ఇలా నీరు సైతం తీసుకోకుండా సాగించే ఉపవాసంతో దైవం పట్ల మనిషికి ఉన్న ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటించినట్లు అవుతుంది. nirjala ekadashi వ్రతాన్ని ఆచరించటం ద్వారా ఆ వ్యక్తి సంవత్సరంలోని 24 ఏకాదశులను ఆచరించినంత ఫలితం పొందుతారని నమ్ముతూ ఉంటారు. ఈ ekadashi చేయటం అంత సులభం కాదు. ఇందులో విష్ణుమూర్తిని పూర్ణ క్రతువులతో పూజించుకోవాలి. nirjala ekadashi రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదో ఒకసారి చూద్దాం. nirjala ekadashi వ్రతం చాలా పవిత్రమైనది. ఈ రోజు ఉపవాసం చేయటం చాలా కష్టం. ఎందుకంటే ఇది వేసవికాలం, పైగా నీరు కూడా త్రాగకూడదు. మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఈ వ్రతం చేయడానికి పూనుకోండి. మీరు nirjala ekadashi చేయాలనుకుంటే ఉపవాసానికి ఒకరోజు ముందు అంటే దశమి రోజు నుండే మీ ఆహారంపై శ్రద్ధ పెట్టండి. మాంసాహారం ముట్టవద్దు, మద్యానికి దూరంగా ఉండండి. ఈ ఉపవాసంలో చేసే వ్యక్తి నీరు త్రాగకూడదు, కానీ బాటసార్లకు, జంతువులకు మరియు పక్షులకు నీరుని పెట్టవచ్చు. కనీసం టెర్రస్, బాల్కనీలో పక్షులను నీరు అందించినా ఎంతో పుణ్యం వస్తుంది. nirjala ekadashi ఉపవాసం అంటే శారీరక మరియు మానసిక నిగ్రహానికి పాటించటం అన్నమాట. ఈరోజు బ్రహ్మచర్యాన్ని అనుసరించండి. అలాగే మీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు తీసుకురావద్దు. మీరు ఈ ekadashi వ్రతం పాటించకపోయినా ఈరోజు అన్నం తినకూడదు. అంతేకాకుండా వంకాయ, పనసపప్పు వంటివి ఈరోజు తినటం నిషిద్ధం. దాన ధర్మాలు కూడా చేసినప్పుడే ఈ వ్రతం పూర్తవుతుంది. కావున ఉపవాస దినాన మీ శక్తి మేరకు దానాలు ఖచ్చితంగా చేయండి.
ఈరోజు నీరు కూడా ముట్టకుండా ఉపవాస దీక్షను తీసుకొని విష్ణుమూర్తిని దర్శించి పూజించుకోవాలి. ఈరోజు ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించటం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు తీరిపోతాయి. కఠినమైన ఈ nirjala ekadashi ఉపవాసాన్ని చేయలేని వారు ఈరోజు విష్ణు పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఈరోజు ఎవరైతే విష్ణు పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారి పాపాలు పోతాయని పురాణ వచనం. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే జన్మల దరిద్రం పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా స్నానం చేసే వారి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ఒంటికి దివ్యశక్తి వస్తుంది. మరి nirjala ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంతో పవిత్రమైన ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పసుపు లేదా కర్పూరం వేసుకుని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఇలా చేయటం వలన జన్మల పాపాలు పోతాయి, శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేస్తే జన్మల దరిద్రం పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ శరీరానికి దివ్యశక్తి అనేది వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా nirjala ekadashi రోజు ఈ చిన్న చిన్న పనులు చేయండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పూజ చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని దానిని పూజించిన లక్ష్మీ నారాయణుల చిత్రపటం ముందు పెట్టాలి. ఆ వస్త్రంలో కొన్ని వక్కలను వేయండి. 5 వక్కలు వేయండి. తాంబూలంలో వాడే వక్కలు ఉంటాయి కదా, ఆ వక్కలను ఆ రెడ్ క్లాత్లో వేయాలి. ఈ పరిహారానికి వక్కలు ఖచ్చితంగా ఉండాలి. అమ్మవారి పూజలలో ముఖ్యంగా ఉండే వస్తువు వక్క. వక్క దేవతలను ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. వక్కను రెడ్ క్లాత్లో వేసిన తర్వాత రూపాయి కాయిన్స్ని 5 వేయండి. 5 వక్కలు 5 రూపాయి కాయిన్స్ను వేయాలి. ఇప్పుడు అందులో బెల్లం పెట్టండి. బెల్లాన్ని ఈ పరిహారంలో వాడటం వల్ల మీకు చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. బెల్లం డబ్బును ఆకర్షిస్తుంది. చిన్న బెల్లం ముక్కను ఈ పరిహారంలో పెట్టడం వల్ల మీకు ఇక డబ్బుకు కొరత అనేదే ఉండదు. బెల్లం మీ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగము, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని పెంచుతుంది. బాగా డబ్బు సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పులలో చిక్కుకొని ఇబ్బంది పడేవారు రేపు ఏకాదశి రోజు ఎరుపు రంగు వస్త్రంలో బెల్లం పెట్టి దానిపై పసుపు కుంకుమను వేయాలి. ఒక్క 5 రూపాయి బిళ్ళలు, బెల్లము, పసుపు, కుంకుమ రెడ్ కలర్ క్లాత్లో వేసి మూట కట్టి ఆ మూటకు ధూపం చూపించండి. హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఈ మూటను పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోవాలి. కొంచెం సేపు ఆ మూటను లక్ష్మీనారాయణుల పటం దగ్గరనే వదిలివేసేయండి.
5-10 నిమిషాలు అయిన తర్వాత ఆ మూటను మీ బియ్యం డబ్బాలో కొంచెం బియ్యం తీసి అందులో పెట్టండి. మూట పెట్టిన తర్వాత ఆ మూటపై బియ్యం వేసి కప్పేయండి. ఇలా ekadashi రోజు బియ్యం డబ్బాలో వీటిని పెట్టడం వల్ల మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపుల నుండి విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది. వీటిని ఎన్ని రోజులైనా సరే బియ్యం డబ్బాలో ఉంచుకోవచ్చు. ఎప్పుడైతే మీ ఇంట్లో బియ్యం నిండుకుంటాయో అప్పుడు ఆ మూటను అలాగే బియ్యం డబ్బాలో ఉంచి కొత్త బియ్యాన్ని అందులో వేయండి. ఇలా 3 లేదా 5 సార్లు వేసిన తర్వాత ఆ మూటను తీసి విప్పి అందులో ఉన్న కాయిన్స్ను పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం గొయ్యి తీసి ఆ గొయ్యిలో బెల్లము, వక్క, పసుపు, కుంకుమలు వేసి కప్పేయండి. ఈ రెడ్ క్లాత్ను పారే నీటిలో పడవేయండి. లేదంటే ఆ క్లాత్ని ఇంటికి తీసుకుని వచ్చి ఉతికి మళ్ళీ ekadashi రోజున ఆ క్లాతులో వీటిని వేసి మూట కట్టండి. బియ్యం డబ్బాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ సంపాదన రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. మీరు ఊహించనంత డబ్బును చూస్తారు. మరి ekadashi రోజు ప్రతి ఒక్కరూ బియ్యం డబ్బాలో వీటిని పెట్టండి. లక్ష్మీనారాయణులకు నిష్టగా పూజ చేసి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకొని ఈ మూటను బియ్యం డబ్బాలో పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి.